ఓం నమో రామదూతాయ. సభాయై నమః. మాతాపితృసమం దైవం నదైవం పితురర్చయేత్. సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. గత 100 సంవత్సరాల పైచిలుకుగా ఉన్నటువంటి శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం చేయడానికి సంకల్పం చేసుకుని ఉన్నాము. గత 100 సంవత్సరాల క్రితం మా తాతగారైనటువంటి కీర్తిశేషులు బ్రహ్మశ్రీ శనగల వెంకట శర్మ గారు పౌరోహిత్యం చేస్తూ ఉన్నటువంటి సమయంలో పెంబర్తి గ్రామం నుండి ఆలేరు గ్రామానికి కార్యక్రమం చేయించడానికై మార్గమధ్యంలో సైకిల్ పైన వెళ్తూ ఉండగా ఒక రాయి అడ్డు తగిలినట్టుగా అనిపించి ఆ రాయిని తీసి పక్కన పెట్టాలి అనేటువంటి ఆలోచన చేత తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా ఇంతింతై అన్నట్టుగా వటుడింతై అన్నట్టుగా ఆ రాయి తీసినా కొద్దీ బయటికి వెళ్తూ ఉంది. పూర్తిగా తీసేసరికి మనకు శ్రీ బాలాంజనేయ స్వామి విగ్రహం బయటపడినట్లుగా గమనించి అక్కడ ఉన్నటువంటి గుండ్లగూడెం, శివలాల్ తండా గ్రామాల యొక్క మధ్యలో ఆ విగ్రహం దొరికినటువంటి స్థలములోనే గ్రామ ప్రజల సమక్షంలో విగ్రహ ప్రతిష్ఠ జరిపించి ఉన్నారు. నాటి నుండి నేటి వరకు కూడా మా వంశంలో ఉన్నటువంటి వారిమి మా తాతగారు, తరువాత మా నాన్నగారు, ఆ తర్వాత ప్రస్తుతం నేను ఈ యొక్క ఆలయ అర్చనలు స్వామివారికి చేస్తూ స్వామివారి సేవలో నిమగ్నమై భక్తులందరి యొక్క సహాయ సహకారములతో చేస్తూ ఉన్నాము. కావున ఆలయ శిథిలావస్థలో అవసాన దశలో ఉన్నందున ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలి అనేటువంటి సంకల్పం చేసుకుని ఉన్నాము.